Hi అండి, welcome to my channel Anusha vlogs nine eight. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఓకే, ఈరోజు మీ ముందుకి flash cards ఎక్కడ పర్చేస్ చేశాను అనేది మేము మీకు చెప్తా చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియోలో నేను meesho లో నుంచి flash cards అనేవి order చేశానండి. ఇప్పుడు అందరూ ఎక్కడ చూసినా సరే పిల్లలకి third month fourth month babies దగ్గర నుంచి మొత్తం అందరికీ ఇలా flash cards చూపిస్తూ ఉంటున్నారు కదా. సో నేను కూడా మా బాబుకి అలా చూపిద్దామని పర్చేస్ చేశాను. అండ్ ఆల్సో నేను ఆల్రెడీ టీచర్ అండి, నాకు ఫర్దర్ స్కూల్లో కూడా పిల్లలకి యూస్ చేయొచ్చు అని చెప్పి నేను తీసుకోవడం జరిగిందనమాట. సో ఏంటంటే చూసారా, ఇవి నేను four types of flash cards bundles లాగా order చేశాను. Fruits flash cards, vegetable flash cards, colour flash cards, alphabets flash cards. మనకి ఒక్కొక్క బాక్స్ వచ్చేసి మనం బయట పర్చేస్ చేయాలి అంటే minimum to minimum one fifty అబోయే ఉంటుందండి. కానీ నాకు ఈ ఫోర్ వచ్చేసి four just three four hundred బిలోయే వచ్చేసిందండి. ఫోర్ హండ్రెడ్ బిలోయే వచ్చేసింది. నేను మీకు ఇది కోడ్ అనేది మీకు మెన్షన్ చేస్తాను, మీ బేబీస్కి కూడా చూపించవచ్చు. త్రీ టు ఫోర్ మంత్స్ బేబీసే కాదండి, మనం స్కూల్కి అంటే నర్సరీ వాళ్ళకి కూడా, అప్ టు నర్సరీ వాళ్ళకి కూడా ఇలా మనం టీచ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. మనకి ఈచ్ ఈచ్ బాక్స్లో వచ్చేసి ట్వంటీ ఎయిట్ flash cards ఉంటాయండి. ఫ్రూట్స్లో చూసుకున్నట్లయితే twenty eight fruits flash cards ఉంటాయి. అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్లో చూసుకుంటే ట్వంటీ ఎయిట్ flash cards ఉంటాయి. And next colours and shapes కూడా ఉంటాయండి, ఇందులో ట్వంటీ ఎయిట్ కార్డ్స్ ఉంటాయి. And next finally alphabets flash cards చూస్తే ఇవి కూడా ట్వంటీ ఎయిట్ ఉంటాయండి. Okay, and next first of all ఏంటంటే మనకి ఇవి ఫ్రూట్స్ చూద్దామండి. ఫ్రూట్స్ ఓపెన్ చేస్తున్నాను, కార్డ్స్ చూసారా? ఫ్రూట్స్ ఇది ఒక్కొక్క కార్డ్ అనేది మనకి ఇలా ఉంటుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా స్ట్రాబెర్రీ ఉంటుంది ఫస్ట్ ఫ్రూట్. అండ్ నెక్స్ట్ దీని గురించి డీటెయిల్స్ అనేవి ఇచ్చాడు బ్యాక్ సైడ్, మీకు చూపిస్తాను, ఫోటో కూడా షేర్ చేస్తాను. ఏంటి ట్వంటీ ఎయిట్ కార్డ్స్ అని చెప్పాను కదా మీకు, చూడండి. ఫస్ట్ ఇదిగోండి, coconut, mango, avocado, cherry, kiwi, jackfruit, sweet lime, chikoo, watermelon, muskmelon, apple, lychee, pomegranate, strawberry, orange, grapes, guava, papaya, banana, pineapple, plum, custard apple, pear, raspberry, blackberry, and dates. ఫైనల్గా ఇవన్నమాట. ఇవి twenty seven cards. And last finally ఏంటంటే ట్వంటీ ఎయిత్ కార్డ్ ఎలా ఇచ్చారంటే మ్యాచ్ it అనమాట. సో ఇలా ఇవేంటి apple apple match, next mango mango match, papaya match, grapes match, అలా ఇలా ట్వంటీ ఎయిట్ కార్డ్స్ వరకు ఇచ్చారండి సేమ్. సో ఈచ్ మనకి ఈచ్ బాక్స్లో చూసుకున్నట్లయితే మనకి ఇలాగే ఇచ్చారండి. మీకు మీకు కోడ్ అనేది నేను మెన్షన్ చేస్తాను, మీరు వెళ్ళి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇవి ఏంటంటే మనకి ఏంటివి వెజిటేబుల్స్. సో ఏంటంటే beetroot, bottle gourd, cucumber, brinjal, cabbage, lemon, onion, tomato, chilli, capsicum, potato, corn, peas, cauliflower, garlic, bitter gourd, radish, carrot, fenugreek, cluster beans, ladies finger, ఎలచ్ lecture, pumpkin, broccoli. ఇవి కూడా ట్వంటీ ఎయిట్ కార్డ్స్ అండి. చూడండి, ginger, sweet potato, spinach. Okay, ఇవన్నీ మనకి ట్వంటీ సెవెన్ కార్డ్స్. అండ్ ఇలా ఇందులో కూడా మనకి మ్యాచింగ్ ఇచ్చాడు అనమాట. సో ఇది వెజిటేబుల్స్. అండ్ నెక్స్ట్ కలర్స్ అయితే కలర్స్ ఎలా ఇచ్చారంటే చూడండి ఇలాగా orange, silver, pink, banana, blue, black, brown, green, golden, tomato shapes అనేవి కూడా ఇచ్చారు. ఇవేంటి semi circle, circle, oval, heart ఇలా ఇచ్చాడు అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి twenty eight cards. So finally మనం ఆల్ఫాబెట్స్ flash cards చూద్దాం. ఓకే, ఇది ఏంటంటే మనకి ఆల్ఫాబెట్స్ ఎన్ని ఉంటాయి? ఆల్ఫాబెట్స్ చూడు, A for apple, B for ball, C for cat, D for duck. అలా మనకి ఓవరాల్గా ఇలా ట్వంటీ సిక్స్ కార్డ్స్ ఉంటాయి. Twenty six cards plus two cards. Two cards ఏంటంటే ఇలా మ్యాచింగ్ ఇచ్చాడు, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మ్యాచింగ్ ఇచ్చాడు అనమాట, మ్యాచింగ్. అండ్ నెక్స్ట్ ఇవి big alphabets and small alphabets ఇచ్చారనమాట. సో ఇలా ట్వంటీ ఎయిట్ కార్డ్స్. ఇలా ఈ కార్డ్స్ అయితే మనకి చాలా యూస్ఫుల్ అవుతుందండి పిల్లలకి నేర్పించడం కానీ, ఎలా అన్నా మనం ఎలా నేర్పించాలనేది మనం వీడియోస్లో చూస్తూ ఉన్నాం, వేరే వాళ్ళు చాలామంది వీడియోస్ చేస్తూ ఉన్నారు. అవి నేను చాలా అబ్జర్వ్ చేసి నేను తీసుకున్నాను అనమాట. మీరు కూడా ఇలా తీసుకోవాలి అనుకుంటే నేను కోడ్ మెన్షన్ చేస్తాను, మీరు meesho లో వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching అండి.